చాలా మంది అంటే ఇది ఒక మిత్ ఉంటూ ఉంటుంది, ఇది నిజమా కాదా అనేది డీబంక్ చేయాలి మీరు. So first of all pain killers, periods అనగానే చాలా మంది చాలా నొప్పిగా ఉంది అని చెప్పి పెయిన్ కిల్లర్స్ వాడతారు.
ఎస్.
సో అది చాలా మంది ఓవర్ the top వాడుతూ ఉంటారు, కొంతమంది అస్సలు వాడరు, వాడొచ్చా వాడకూడదా అని అనుకుంటూ ఉంటారు.
అవును. ఓవర్ the counter అసలు వాడరు.
సో ఇది రెండు కూడా తప్ప లేకపోతే కరెక్టా ఏంటో తెలియజేస్తారా?
ఎస్. సో ఇప్పుడు మన డైలీ యాక్టివిటీ చేసుకునేంత మనకి నార్మల్ డిస్కంఫర్ట్ పెయిన్ ఉంటే మీరు ఎటువంటి పీరియడ్ అంటే పెయిన్ కిల్లర్స్ వాడే అవసరం నీడ్ ఉండదు. కానీ ఇందాక మనం చెప్పినట్టుగా కొన్ని రకాల కండిషన్స్ అంటే ఫైబ్రాయిడ్స్ ఉన్నా, లేదు ఒక్కొక్కసారి ఓవరీస్లో ఎండోమెట్రియాటిక్ సిస్ట్ అనేది ఉండొచ్చు. సో ఇలాంటి సిస్ట్లు కనుక అండాశయంలో ఉన్నట్టయితే పీరియడ్ వచ్చినప్పుడు అక్కడ అంతా కూడా హార్మోన్స్ రిలీజ్ అయ్యి, ప్రోస్టాగ్లాండిన్ హార్మోన్స్ రిలీజ్ అయ్యి అక్కడ ఒక టైప్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్ క్రియేట్ చేస్తుంది. దీనివల్ల పెయిన్ అనేది కొంచెం పొత్తి కడుపు అంతా కూడా గుంజేసినట్టు ఉండడము, ఇంకా వాళ్ళు ఏ పని చేయలేకపోవడము, దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, ఇంకా పద్దాక ఇంకా కడుపులో పిసికేస్తున్నట్టుగా ఉంటే, అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి తప్పనిసరిగా కొన్ని పెయిన్ కిల్లర్స్, అది సేఫ్ పెయిన్ కిల్లర్స్ ఉంటాయి, అవి చాలా టెంపరీగా పనిచేస్తే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎందుకు పెయిన్ వస్తుందో మనం చెక్ చేసుకోవాలి. ఆ పెయిన్కి రీజన్ తెలుసుకున్న తర్వాత దాన్ని బట్టి మందులు డాక్టర్ అనేది మీకు సూచిస్తారు. సో మీరు సొంతంగా మందులు సొంత వైద్యాలు మటుకు చేసుకోకండి. సో డాక్టర్ని కన్సల్ట్ చేస్తే మీకు సేఫ్, ప్లస్ మీకు సూట్ అయ్యేది, ప్లస్ మీకు అసలు ఏం ప్రాబ్లం ఉందో మీకు కూడా తెలియాలి కదా. ఆ ప్రాబ్లం బట్టి మనకి ఒక పూట రెండు పూటలో మందులు అవసరం ఉంటాయి. అవి just anti spasmodic pain killers అంట, అంటే చాలా మైల్డ్ డోస్ ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మన డైలీ యాక్టివిటీస్ మీరు చేసుకునేటట్టు మీ వర్క్, ఇప్పుడు ఉమెన్ చాలా మంచి మంచి పోస్టులలో ఉంటున్నారు, మా చాలా వాళ్ళకి ఇంపార్టెంట్ స్టేజ్లో ఉంటున్నారు. సో అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మీ మీ వర్క్ మీరు చేసుకుని దానికి తగినట్టుగా మీ లైఫ్ స్టైల్ ఉంటేనే మీరు ఆ వర్క్ తగిన న్యాయం చేయగలుగుతారు. అంతేగాని ప్రతి నెల మీరు 3 రోజులు మనం ఈ పెయిన్ అని చెప్పి ఇంట్లో సఫర్ అవుతూ పాపం ఆ బాడీ కూడా అలా సఫర్ అవ్వుకుంటూ సో అలా చేయడం అది కరెక్ట్ కాదు. సో మీకున్న ప్రాబ్లం బట్టి మీకు మనం పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం జరుగుతుంది. అవి సేఫ్గా ఉంటాయి, మీరు తీసుకోవచ్చు.